నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని వదిలేదే లేదు అని మరొకసారి వైసీపీ నేత peddireddy ramachandra reddy వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు peddireddy ramachandra reddy. ఇచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి ఏది కావట్లేదు అని చెప్తున్నారు. అయితే అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. ఇప్పుడు అరెస్టులు చేస్తే తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని సరిచేస్తాము అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం మేడం?
అంటే నిన్న మీకు తిరుపతిలో ఒక పెద్ద సభ జరిగింది కదా, సంస్కృత మహావిద్యాలయంలో. నిన్న భారతీయ విజ్ఞాన సమ్మేళనం జరిగింది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కూడా రావడం జరిగింది. ఇవన్నీ చూశాక భయం పట్టుకుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఉపేక్షించను, గతంలోనే నేను రాయలసీమలో నేను ముఠా కక్షలు అణిచివేశాను గతంలో, తర్వాత ఏమో తెలుగుదేశం పార్టీ శ్రేణుల ప్రమేయం ఉందంటే వాళ్ళని జైల్లో కూడా పెట్టాం మేము, రౌడీ మూకల్ని మేము రాష్ట్రం నుంచి తరిమేశాము అని చెప్పడం జరిగింది. సో నేను ఏది కూడా ఉపేక్షించను అని చెప్పారు ఆయన. అందుకని ఇవన్నీ విన్నాక భయం పట్టుకుంది. ఆ భయంలోంచి ఏదో ఒక బెదిరింపు చేయాలి కదా. సో అందుకని ఇవాళ ఏమంటున్నాడు ఆయన, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం చెప్తున్న లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు, తర్వాత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గురించి వ్యాఖ్యలు చేస్తున్నాడు. మీరు ఏది అమలు చేయలేదు, రోజు ఆ జగన్ ఎప్పుడొచ్చినా చెప్పేది అదే, ఏ మహిళా నేత వచ్చినా చెప్పేది అదే, వైసీపీ నుంచి ఎవరు బయటకు వచ్చినా మాట్లాడే మాటలే. కొత్త మాటలు ఏమైనా ఉన్నాయా ఒక మాట చెప్పండి నాకు. సేమ్ స్క్రిప్ట్ అట్లాగా జెరాక్స్ కాపీలు వెళ్తాయి, వాళ్ళందరూ ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడతారు. సో మేము వచ్చాక మీ సంగతి తేలుస్తాం, మేము వచ్చాక మిమ్మల్ని జైల్లో పెడతాం, మేము వచ్చాక అన్నీ సరి చేస్తాం, ఇవే తప్ప మేము వచ్చాక కొత్తగా ఇది చేస్తామని ఎవడు చెప్పట్లా. చెప్తున్నాడు ఎవడైనా? అంటే ఏంటి, మీకేం చేత కాదు, మీకేంటంటే విధ్వంసం చేయడం తెలుసు, కానీ మీకు నిర్మించడం తెలియదు, ప్రజలకు ఇవ్వడం తెలియదు. అందుకని మీరు అవే మాటలు మాట్లాడతారు. ఎందుకంటే మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ని ఎట్లా నాశనం చేయాలి, ఎట్లా దోచుకోవాలి, ఈ రెండింట్లలో మీరందరూ కూడా పరిశోధన చేసి పిహెచ్డీలు పొందారు ఐదేళ్లలో. అందుకని మీరందరూ ఇలాగే మాట్లాడతారు. మేము వస్తామండి, ప్రజల్ని ఉద్ధరిస్తామండి, మా రాయలసీమని నేను బాగా డెవలప్ చేస్తానండి అని మాట్లాడటల్లా. మీరు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు ఇస్తే ఆ వచ్చిన వాడు ఎవడైనా సరే వాడి పని పడతాం, అవి క్యాన్సిల్ చేస్తాం.
అవును.
మీరు టెండర్లు వేస్తారా, ఎవడు రాకుండా వాళ్ళకి మెయిల్స్ పెడతాం, లేకపోతే ఫోన్లు చేసి చెప్తాం, బెదిరిస్తాం. అవే కదా చేస్తున్నారు. అందుకని అవే మాట్లాడతారు వాళ్ళు. అవే చెప్తున్నాడు కదా పెద్దిరెడ్డి. ఇంకేమి కొత్తగా ఇవాళ అన్న చెప్పాడు ఆయన, మీ సంగతి తేలుస్తాను. తర్వాత ఇంకో మాట ఏమన్నాడంటే, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అంటే ఈ పనుల వల్ల, లేకపోతే అభివృద్ధి చేయకపోవటం, తర్వాత జైళ్ళలో పెట్టడం, వీటన్నిటి వల్ల మీరు మమ్మల్ని గెలిపిస్తారు, నెక్స్ట్ రాబోయేది వైసీపీనే, వైసీపీకి ఓట్లు చకచకా పడిపోతాయట. ఎట్లా పడిపోతాయో
కూటమి ప్రభుత్వం అలా చేస్తుంది,
అలా చేస్తుంది, గెలిపిస్తుంది. కూటమి ప్రభుత్వం దగ్గరుండి గెలిపిస్తుంది. కూటమి ప్రభుత్వం దగ్గర మీరు చేసిన ఆ అరాచకాల వల్లే కదా మీకు పదకొండు సీట్లు వచ్చాయి. మీలాగా ఈ ప్రభుత్వం చేయట్లేదు కదా. ఈ ప్రభుత్వం తిరుమలలో జరిగిన అవినీతి మీద, అక్రమాల మీద సిట్టు వేసి అరెస్టులు చేసింది. అది మీరు భరించలేకపోతున్నారు.
అవును.
అక్రమ మద్యం మీద ఇవాళ సిట్టు విచారణ చేసి ఇంతమంది ఆఫీసర్లు, ఇంతమంది పెద్ద మనుషులు జైల్లో ఉన్నారు ఇవాళ. ఇవన్నీ మీకు భయం వేస్తుంది. పరకామణి, పరకామణిలో ఇవాళ ఏమైంది? ఎవరి పేర్లు బయటకు వస్తున్నాయి? పోనీ అది చాలినట్టు పట్టు వస్త్రాలు వచ్చాయి. పోనీ అదే అంతటితో ఆగిందా?
లేదు.
గోవిందరాజ స్వామి గోపురం బంగారు తాపడం, యాభై కిలోలు నొక్కడం, ఇంకేంటి? అందుకని ఇంకా ఏమొస్తాయో అని భయం. ఈ భయంలోంచి వచ్చిన, ఆ బెదురులోంచి వచ్చిన మాటలు ఇవన్నీ. కాబట్టి ఈ మాటలు ఏం పట్టించుకోక్కర్లేదండి. ఇవాళ వీళ్ళేదో బెదిరిచ్చేస్తే మీ పని అయిపోయింది, మీరే మాకు రాజమార్గం వేసేస్తున్నారు, మా గెలుపుకి మీరే బాట వేస్తున్నారు అని ఇవాళ పెద్దిరెడ్డి మాట్లాడుతున్నాడు. పెద్దిరెడ్డికి చెప్పేది ఏంటంటే, రేపు పొద్దున్న నీ కొడుకు జైలుకి వెళ్లకుండా చూసుకో పెద్దిరెడ్డి, తర్వాత నీ వంతు రాకుండా చూసుకో, మీరు ఆక్రమించిన అటవీ భూముల సంగతి ఆలోచించు, నీ కొడుకు మద్యం కుంభకోణం గురించి ఆలోచించి, ఇవన్నీ నీకెందుకు, ఏదో నేను ఎప్పుడో వస్తానంటే వచ్చినప్పుడు ఆలోచిద్దాం, ఇంకా మూడేళ్ళు ఉంది టైం, మూడేళ్ళు పైనే ఉంది, ఈలోగా ఎందుకు ఈ తొందరపాటు మాటలు అంటే బెంగ మనసులో ఏంటి అధికారం లేదు అని వాళ్ళకి భరించలేకపోతున్నారు, అందుకని ఇలా మాట్లాడు.
అటువైపు. అవును. అండ్ ఒక పక్క పిన్నెల్లి బ్రదర్స్ని ఈరోజు నెల్లూరు జైలు కస్టడీకి తీసుకున్నారు. వాళ్ళది ఏ విధంగా విచారణ ఉండబోతుందంటే ఏం చెప్తారు మేడం?
విచారిస్తారండి అన్నీ కూడా. ఇప్పుడు సిట్టు కానీ ఎవరు కానీ చాలా పకడ్బందీగా చాలా చక్కగా చేస్తున్నారు. ఇవాళ పిన్నెల్లి బ్రదర్స్ నోరు విప్పక తప్పదు, ఎవడైనా నోరు విప్పక తప్పదు. అది ఇక్కడ హైదరాబాద్లో చూసారా మీరు, తెలంగాణలో ప్రభాకర్ రావుని ఇవాళ వదిలేశారు, విచారణ ముగిసింది. ఇప్పుడు నెక్స్ట్ కేసీఆర్ పనిను హరీష్ రావు పని ఉంది కాబట్టి వెంటనే ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి
కేసీఆర్ మేడం, కేసీఆర్ నోటీసులు చరణే వస్తుంది.
వస్తుంది. ఇప్పుడు నోటీసులు ఇచ్చినా అయిపోయి నోటీసులు ఇస్తారేమో అనే భయంతో కూడా ఆయన బయటకు వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు నీళ్లు, నిధులు ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. సో అందుకని మళ్ళా ఆంధ్ర మీద పడతాడు. ఆయన బతుకంతా ఆంధ్ర మీద పడ్డమే. ఆయన తెలంగాణకి చేసింది ఏమీ లేదు. తెలంగాణ పేరు చెప్పుకొని కుటుంబం కుటుంబం కోట్లు దండుకుంది, లక్షల కోట్లు అంతే. మళ్ళా తెలంగాణ పేరు చెప్పడు కానీ ఆంధ్ర వాళ్ళ మీద పడతాడు. అలాగే
ఇప్పుడు తెలంగాణ అభివృద్ధి గురించి చెప్పకుండా మాట్లాడినప్పటి నుంచి, సభ జరుగుతున్నప్పటి నుంచి బాబు గారి గురించే మాట్లాడుతాను.
అదే చెప్తున్నానండి, ఈయనకి చంద్రబాబు మీద ఈయన కళ్ళు, అక్కడేమో జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ముగ్గురి మీద కళ్ళు, పెద్దిరెడ్డికి అదే. అందుకని వీళ్ళు ఇంకా వీళ్ళ బతుక్కి వీళ్ళే దిక్కు. ఎందుకంటే వాళ్ళు ఎలాగ గెలవరు, పెట్టరు. ఇప్పుడు ఈయన కూడా ప్రజల్లోకి రావాలంటే మళ్ళీ బాబు పేరు ఎత్తాలి. కానీ ఆయనకు అర్థం కావట్లే, ప్రజలు ఆయన్ని తిప్పి కొడతారని.
Thank you madam.
Thank you.